అందరికీ నమస్కారం. Welcome to news local. Mandapeta municipal council సమావేశంలో ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు ఎమ్మెల్యే వేగుళ్లను పలు ప్రశ్నలు అడిగారు. దీనిలో భాగంగా సూపర్ సిక్స్ అమలు, టీడ్కో రుణాల రద్దు వంటి వాటిపై దృష్టి పెట్టాలన్నారు. దీనికి ఎమ్మెల్యే వేగుళ్ల బదులిస్తూ వైకాపా ప్రభుత్వంలో సాగదీస్తూ కాకుండా అన్నమాట ప్రకారం ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్తున్నామన్నారు. అలాగే వాలంటీర్ల భవిష్యత్తును ప్రశ్నించిన ఎమ్మెల్సీ తోటకు వేగుళ్ల గట్టిగా సమాధానమిచ్చారు. ఎమ్మెల్సీ తోట పెద్దల సభ నాయకుడని, అటువంటి పెద్దవారికి చంద్రబాబు, pawan kalyan, లోకేష్ వంటి పెద్దలు సమాధానమిస్తారన్నారు. నేను సామాన్యులకు జవాబుదారినన్నారు. అంటే వాలంటీర్లు సామాన్యులు కారా అన్న ప్రశ్నకు సమాధానంగా వాళ్ళు మీ కార్యకర్తలని, అందుకే రాజీనామా చేయించారని, వాలంటీర్లపై బాధపడుతున్నారని అన్నారు. దీనికి తోట నాకేమీ బాధ లేదని, వారి జీతం పదివేలు చేసి కొనసాగిస్తామన్న మాటకు ప్రశ్నించామన్నారు.
మనం చెప్పినటువంటి అంటే ఆరు హామీలు ఏవో అయితే ఉన్నాయో వాటిలో చెప్పినటువంటి ఉన్నాయి. తర్వాత ఇప్పుడు యాభై సంవత్సరాల్లో వచ్చిన వాళ్ళందరికీ, యాభై సంవత్సరాలు పూర్తయిన వాళ్ళందరికీ పెన్షన్ ఇవ్వాలనేటువంటిది ఏదైతే చెప్పారో దానికి సంబంధించినటువంటి ఇచ్చినటువంటి హామీల మీద, అదేవిధంగా టిడ్కో ఇళ్ళకి సంబంధించినటువంటిది మా ప్రభుత్వం వస్తే పూర్తిగా బ్యాంకు రుణాలని రద్దు చేస్తామని చెప్పేసి జోగేశ్వరరావు కూడా చెప్పాడు రెండు మూడు సార్లు. సంతోషం. మన మున్సిపాలిటీకి సంబంధించినటువంటి చర్చ జరుగుతుంది కాబట్టి మాట్లాడుతున్నాం. మాట్లాడాలంటే చోట అన్ని చోట్ల మాట్లాడవచ్చు, తప్పేం లేదు. దీని మీద మరి ఎమ్మెల్యే గారిని కొంచెం వివరం చెప్పాల్సిందిగా కోరుతున్నాం.
కూడా ఈ మున్సిపల్ సమావేశం ద్వారా చెప్పే విజ్ఞప్తి ఏంటంటే, ఏదైతే ఎన్నికల ముందు గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ pawan kalyan గారు, శ్రీ నారా లోకేష్ బాబు గారు ఏదైతే హామీలు ఇచ్చారో హామీలన్నీ కూడా నెరవేర్చే బాధ్యత ఈ కూటమి ప్రభుత్వం తీసుకోబోతుంది, తీసుకుంటుంది ఆల్రెడీ. అంతే తప్ప పక్కన పెట్టే ప్రశ్న కానీ ఆఫ్ చేసే ఆలోచన కానీ ఈ ప్రభుత్వానికి ఏ కోసాన లేదు. అందులో భాగంగానే ఒక్కొక్క కార్యక్రమం ఒక్కొక్క కార్యక్రమం చేసుకుంటూ ఇవాళ ఆ పెన్షన్ని సుమారు అరవై లక్షల కుటుంబాలకు కావాల్సినటువంటి ఆ పెన్షన్ని మూడు వేల నుంచి నాలుగున్నర సంవత్సరాలు సాగదీయకుండా మరి మూడు నెలలు వెనక వెనకటి నుంచి ఇచ్చిన విషయాన్ని ఒకసారి మరి అందరికీ కూడా నేను ఒకసారి జ్ఞాపకం చేస్తా ఉన్నాను. ఇదే కాదు, అనేక ఏప్రిల్ మే జూన్ నెలలు కూడా అయిపోయిన మూడు నెలలు కూడా ఇస్తా ఉన్నారు.
మూడు నెలలు
అదేవిధంగా వెనకటి నుంచి కూడా ఇచ్చి మరి మనం ఎలా ఏ రకంగా చేసుకున్నామని చెప్పి మనం చూసాం. మీరు కూడా ఆ కార్యక్రమాలు మీరు పాల్పంచుకున్నారు.
మూడు నెలలు
మన మన గౌరవ సభ్యులందరూ కూడా మరి ఆ కార్యక్రమంలో మనం పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో ఏప్రిల్ మే జూన్ పెన్షన్లు కూడా వెయ్యి రూపాయలు కలిపి జూలై వరకు మనం ఇచ్చిన విషయాన్ని ఒకసారి అదే చేస్తూ ఈవేళ కూడా ఇంత వర్షం వస్తున్నప్పటికీ మరి ఒక రోజు ముందుగానే, అంటే రేపు ఆదివారం కాబట్టి ఎంత దానికి ఎయిటీ పర్సెంట్ ఎంత అన్నారు, ఎంత అయింది మనకు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ చేస్తే నిజంగా సిబ్బంది, అలాగే సచివాలయ సిబ్బంది, గౌరవ ప్రజాప్రతినిధులు అందరూ కూడా మరి దీన్ని వారందరూ కూడా మనసారా అభినందిస్తూ, ఏదైతే టిడ్కో గత ప్రభుత్వంలో నిర్లక్ష్యానికి పూర్తిగా మరి గురైందో వాళ్ళు కూడా మొత్తం బాకీలు తీసేసేలాగే మరి ఖచ్చితంగా దాని గురించి చేస్తామని చెప్పి కూడా మరి గౌరవ చంద్రబాబు నాయుడు ఆల్రెడీ అడిగాం.
నాకు మూడు
ఇంకొక విషయం, అసలైన విషయం, పెన్షన్ ప్రతి నెల కాకుండా అంతకుముందు తీసుకోకపోతే మూడు నెలలు ఇచ్చేవారు, దాన్ని కూడా జీవో ఇస్తామని చెప్పి అందుకే మాకు ఇంకా అమలు రాలేదు. ఇంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వంలో ఏ నెల కలిస్తూ తీసుకోకపోయినా మూడు నెలలకు ఒకసారి తీసుకోకపోతే ఇంకా ఆ నెల ఇచ్చే ఇచ్చేవారు కాదు.
మళ్ళీ కొత్తగా అప్లై చేసుకోమని
కాదండి కాదండి, మూడు నెలలు అయిపోతే రద్దు అయిపోయింది. అది ఇప్పుడు ఉంది, అప్పుడు ఉంది, అదే అది అప్పుడు ఉంది ఇప్పుడు ఉంది.
రద్దు అయిపోతేనే కొత్తగా మళ్ళీ అప్లై చేసుకో.
కానీ మూడు నెలలు కూడా ఒకేసారి ఇచ్చేవారు. దాన్ని కూడా తొందరలో పంపుతామని చెప్పి కూడా మరి పైన మరి మనం అడగడం చెప్పడం కూడా జరిగింది. ఏదేమైనా పేదవారికి కావాల్సినటువంటి అన్ని సదుపాయాలు కూడా ఈ ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది.
సార్ ఇంకో డౌట్ సార్, పోస్టులు ఉన్నాయి కదా, ఇప్పుడు మీరు రద్దు చేస్తానన్నారు కదా, కానీ లోన్ కట్టడానికి మేము లోన్ కట్టినా మాకు వెయ్యాలి, బ్యాంకులో లోన్ కట్ చేసుకుంటున్నారని చాలా మంది వస్తున్నారు కదమ్మా, మరి దానికి ఏం సమాధానం చెప్పాలి?
చెప్పామా మాకు దాని మీదే నా మీరు మీ ఆ అకౌంట్లో డబ్బు ఉంటే తీసేసుకుంటారు. ఏం చేద్దంటే బ్యాంక్ వాడు దీంట్లో తప్పు లేదు, తప్పు అంతా గవర్నమెంట్ తప్పు తప్ప బ్యాంక్ వాడు తప్పు కాదు. బ్యాంకులో మనం ఎవరైనా సరే, నేనైనా మీరైనా ఎవరైనా కూడా మనం అప్పు తెచ్చుకుంటే ఆ అప్పుని ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళు వసూలు చేసుకునే రైట్ వాళ్ళకి ఉంది. కాబట్టి మీరు ఆ లబ్ధిదారుల పేరు అకౌంట్లో డబ్బులు లేకుండా చూడండి, గవర్నమెంట్ దాన్ని మనం క్లియర్ చేయబోతారని చెప్పి చెప్పడం జరిగింది. నా దగ్గరికి వచ్చిన అదే చెప్తాం, మీ దగ్గరికి వచ్చిన అలాగే చెప్పండి, దాన్ని కూడా మొత్తం క్లియర్ చేస్తారు.
ఒక విషయం, దీంతో పాటు వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో అంటే పెన్షన్లో ఇవ్వటం అనేటువంటిది వాలంటీర్ల ద్వారా ఇవ్వటం జరిగింది మా ప్రభుత్వంలో. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత వాలంటీర్లు పని లేకుండా సచివాలయ సిబ్బంది చేతే ఉన్న అందుబాటులో ఉన్నటువంటి వాళ్ళు అధిక డిపార్ట్మెంట్ అందరినీ వాడుకుని ఇస్తున్నాం అని చెప్తున్నారు. సంతోషమే. దాంట్లో చెప్పేటప్పుడు వాలంటీర్లు అందరినీ తీసేయట్లేదు, ముందు తీసేస్తున్నాం అని చెప్పారు, అవసరం లేదని చెప్పారు, వాళ్ళ వాళ్ళ గురించి రకరకాలుగా మాట్లాడారు. తర్వాత తీసేయట్లేదు, పదివేల రూపాయలు తీసేయట్లేదు, పదివేల ఐదు వేల రూపాయలు దాన్ని పదివేల రూపాయలు పెంచుతున్నాం అని చెప్పి చెప్పారు.
అది ఇప్పటి వరకు కూడా ఒక ప్రకటన కూడా వెలువడలేదు. రెండోది, ఈ వాలంటీర్లు తీసేస్తారనేటువంటి తీసేస్తాం అనేటువంటి సంకేతాలు వచ్చేటువంటి విధంగా మీరేదో వాలంటీర్ లేకపోతే పెన్షన్లో పంచలేము అనేటువంటి విధంగా చెప్పేవారు మీ ప్రభుత్వంలోని. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత సచివాలయ సిబ్బంది ద్వారా తొంభై ఐదు శాతం అయింది, ఇప్పటికీ తొంభై రెండు శాతం అయింది, తొంభై ఎనిమిది శాతం అయింది అని చెప్పేసి పర్సంటేజ్ వద్ద సాయంత్రానికి ఎంత అయిందో చెప్తున్నారు. సంతోషమే. కానీ దాని యొక్క సంకేతాలు వాలంటీర్లు నా దగ్గరకు వచ్చి చాలా మంది మాట్లాడిన వాళ్ళు, వాలంటీర్లు మేము మమ్మల్ని తీసేసిలా ఉన్నారు, అందు గురించే మా పని లేదు ఇంకా చెప్పే దాంట్లో భాగమే సచివాలయ సిబ్బంది బాగా చేస్తున్నారు. సచివాలయ సిబ్బంది బాగా చేస్తారు, ఎందుకు చేయరు? సచివాలయ సిబ్బందిని కూడా ఈ ప్రభుత్వం వచ్చినటువంటి గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి వ్యవస్థ సచివాలయం కూడా. అయితే మేమనేది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు లక్షల యాభై వేల మంది సుమారుగా వాలంటీర్లు ఉన్నారు, చదువుకుని నిరుద్యోగులుగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. కొన్ని సందర్భాలుగా వాళ్ళకి ఐదు వేలు జీతం ఏంటి, వాళ్ళకి ఉద్యోగాలు గవర్నమెంట్లో ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తే వాళ్ళు అన్యాయంగా వాళ్ళ చేత పని చేయించుకున్నారో చాలా జీతం వెళ్తుంది వాళ్ళకి అనేటువంటి చెప్పిన సందర్భాలు ఉన్నాయి. ఫైనల్ గా చెప్పినటువంటిది ఐదు వేలు కాదు పదివేల రూపాయలు ఇస్తున్నాం మేము వాలంటీర్లకి, వాలంటీర్ తీసేయట్లేదు అనేటువంటి చెప్పారు. దాని మీద కూడా కొంచెం వివరం చెప్పాల్సిందిగా ఎమ్మెల్యే గారిని కోరుతున్నాను.
వాలంటీర్ల గురించి పాపం మన ఎమ్మెల్సీ పెద్దలు ఎమ్మెల్సీ చాలా బాధపడుతున్నారు. మరి దానికి
చాలా బాధపడలేదు నేనేమి, మీరు చెప్పింది చెప్తున్నాను. మీరు మీరు ఏం చెప్పారో చెప్తున్నాను, నాకేం బాధపడలేదు
అదేనండి, వాళ్ళ వాళ్ళ వాళ్ళకి జీతం ఉంటుందని చెప్పి చాలా బాగా విచారిస్తున్నారు.
కాదు, బాధపడలేదు, నాకేం బాధ.
కానీ ఆ వాలంటీర్ని బలవంతంగా ఎందుకు రాజీనామా చేయించారో రాష్ట్రం అంతా కూడా అందులో భాగంగానే మనసారు కూడా చాలా మందిని బలవంతంగా రాజీనామా చేయించిన విషయం కూడా జ్ఞాపకం చేస్తూ, ఇది నేను ఇందాక చెప్పింది ప్రజల కోసం చెప్పాను, అంతే తప్ప వాలంటీర్ల గురించి కాదు నేను మాట్లాడింది.
అవును అవును
ఆ సబ్జెక్టులోకి వెళ్తే చాలా విషయాలు ఉంటాయి, చాలా ఉంటాయి.
ఉంటున్నారా ఉంటున్నారు, తీసేస్తున్నారా
దీన్ని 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 రాష్ట్ర ప్రభుత్వం ప్రశ్నించాలంటే ఖచ్చితంగా వారు గౌరవ శాసనమండలి సభ్యులు, మనందరికీ పెద్దలు, పెద్దల సభ, ఆ పెద్దల సభలో వాళ్ళు పెద్ద మాట్లాడతారు.
అది.
దాన్ని ఖచ్చితంగా ఆ పెద్దల సభలో ఆ పెద్దలైనటువంటి చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు వాళ్ళకి సమాధానం చెప్తారు. నేనైతే మాత్రం సామాన్య ప్రజలకు నేను బాధ్యత వహిస్తాను తప్ప ఇందులో మరి సెక్షన్ సెక్షన్ కింద మాత్రం నేను బాధ్యత వహించనని చెప్పి కూడా సభలకి తెలియజేస్తూ నమస్కారం.